సార్ నమస్తే.
నమస్తే అండి.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి పదిహేడు రోజులే అవుతుంది, పదిహేడు పద్దెనిమిది రోజుల్లోనే ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తున్నారు Chandrababu నాయుడు గారు. నిన్న ఏ విధంగా అయితే కనుక ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ వృద్ధులకి నాలుగు వేలు పెంచి అలాగే ఇంకో మూడు వేలు గడిచిన మూడు నెలల ఎరియర్స్ కూడా కలిపి ఒకటన్నా అసలు ఎలా చూడొచ్చు అంటారు సార్?
అంటే నిబద్ధత గల నాయకుడికి ఒక నిజాయితీ లేని నాయకుడికి తేడా ఇదే. ఎందుకంటే ఏదో ఒకటి ఫండ్స్ ఒక రూపంలో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తున్నాయి. మొన్న కూడా ఏదో ఐదు వేల కోట్ల ఎంతో జిఎస్టీనో పన్నుల షేరు వచ్చింది. ఇంత గతంలో అయితే రాగానే అసలు ఎవరికి తెలిసేది కాదు, వాటిని ఎట్లా ఎట్లా ఉపయోగించేసేవాళ్ళు. ఈయన పద్ధతి ప్రకారం, నియమం ప్రకారం మనం అనుకున్న దాని ప్రకారం ఇవ్వాలి, ఫస్ట్ తారీఖు పెన్షనర్స్కి ఇవ్వాలి అనే నియమబద్ధత కలిగిన వాడు కాబట్టి ఆ ఫైవ్ థౌజండ్ క్రోర్స్కి ఇంకో two thousand three hundred three thousand crores add చేసి మొత్తం ఉద్యోగస్తులకి అలాగే సామాజిక పెన్షన్లకి వాటిని అడ్జస్ట్ చేయటం పూర్తిగా సాధ్యమైంది. ఇంతకుముందు ఏంటి, వస్తే ఎవరికి మన మన ముందు ఎవరికో మన ప్రయారిటీలకి ఇచ్చేసుకొని తర్వాత ఉద్యోగస్తులకి పెన్షన్స్కి ఇవ్వాలంటే బ్యాంకు దగ్గరికి పోయి, మా రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయి అట్లా తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అది కాదు, వచ్చిన డబ్బుని ప్రాపర్ వేలో యూటిలైజ్ చేయాలనేది నియమబద్ధత నియమబద్ధత కలిగిన నాయకుడిగా Chandrababu నాయుడు ఆ విషయంలో ఫస్ట్ టైమే ఫస్ట్ మంతే సక్సెస్ అయ్యారు.
అంటే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మరి గతంలో చూస్తే కనుక ఉద్యోగస్తులకి పదిహేనో తారీఖు నుంచి ఇరవయో తారీఖు దాకా కూడా జీతాలు పడిన పరిస్థితి గమనించాం. అలాగే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి పెన్షన్స్ కూడా ఆ టైం దాకా పడని పరిస్థితి చూసాం. మరి ఇప్పుడు చూస్తే కనుక మొదటి రోజే జీతాలు పడటం స్టార్ట్ అయింది. ఈ రోజుతోటి పెన్షనర్లు అంటే రెండో తారీఖు తోటి పెన్షనర్స్ కూడా వాళ్ళ మొత్తం ఎరియర్స్ కూడా మొత్తం క్లియర్ అవుతాయి అనే మాట అయితే తెలుస్తుంది. అసలు ఈ విధానాన్ని ఇన్ని రోజులు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అవలంబించలేకపోయాడు అంటారు?
అదేనండి ఇందా చెప్పాను కదా, నియమబద్ధత కలిగిన నాయకుడు, సామాజిక బాధ్యత కలిగిన నాయకుడు, ఎన్నో వ్యక్తిగత ప్రయోజనాలని చూసుకునే నాయకుడికి తేడా అదే. అది ప్రధానమైన అంశం ఏంటంటే ఆయన ప్రయారిటీస్ వేరుగా ఉంటాయి, Chandrababu నాయుడు గారి ప్రయారిటీస్ వేరు. ఇది ప్రజల ప్రయారిటీ ఫస్ట్, ఆయనేమో వ్యక్తిగత ప్రయోజనాలు చూసుకుంటారు. అది
మరీ ముఖ్యంగా చూస్తే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు చేస్తున్న ప్రచారం ఏంటంటే కనుక పెన్షన్స్ ఆల్రెడీ కమిషన్స్ తీసుకోవడం మొదలుపెట్టారు, అలా ఒకరోజు తీసుకోకపోతే మీ పెన్షన్ పోతాయి అనే ప్రచారం కూడా మరి కొన్ని ఛానల్స్ కానీ కొన్ని మీడియా పత్రికలు కానీ మొదలుపెట్టారు సార్. అసలు ఈ ప్రచారాన్ని అసలు ఎలా చూడవచ్చు అంటారు?
ఇవన్నీ ఉట్టి అభూత కల్పనలండి. ఎవరండి తీసుకునేది? ఆయన ఎందుకు ఎవరు తీసుకుంటారు? ఒక భయం అనేది ఉంటుంది కదా ఎవరికైనా వ్యక్తిగతంగా, మనం తప్పు చేస్తున్నాం అనేది. అట్లాంటివి జరగవండి నా ఉద్దేశంలో, అటువంటివి ఉండవు. పర్ఫెక్ట్గానే ప్రజలందరికీ అందుబాటులోకి వస్తాయి. ఇది మటుకు నా మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచి ఇవ్వటం అనేది నిజంగా ఆ వృద్ధులందరికీ ఇది నిజమైనటువంటి వరంగానే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇవాళ వాళ్ళ ఆర్థిక పరిస్థితులు కూడా అట్లాగే ఉన్నాయి. కొంతమందివి ఈ సామాజిక పెన్షన్లు తీసుకునేవాళ్ళు ఎయిటీ పర్సెంట్ దీని మీద ఆధారపడి మందులు కొనుక్కోవటం, వాళ్ళు ఉంటున్న ఇంటికి వెయ్యి రూపాయలు అద్దె కట్టుకోవటము, మందులు కొనుక్కోవటము, వీటన్నిటికీ వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. కనుక ఇది ఇవ్వటం మటుకు, పెంచి ఇవ్వటం మటుకు ఇది హండ్రెడ్ పర్సెంట్ యాక్సెప్టబుల్. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వానికి నష్టమేం లేదు. సామాజికంగా వాళ్ళు లబ్ధి పొందుతున్నప్పుడు, నిజమైనటువంటి లబ్ధిదారులకు వెళ్తున్నప్పుడు ప్రభుత్వానికి ఇది పెద్ద నష్టం కూడా కాదు, పెద్ద భారం కూడా కాదు.
సార్, ఇందులో అసలు ఆశ్చర్య కలిగించే విషయం ఏంటంటే కనుక పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళని గతంలో ఐదు వేలు మాత్రమే ఇచ్చేవాళ్ళు, పదివేలు ఇస్తానని చెప్పి ఐదు వేలు మాత్రమే ఇచ్చారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఎట్ ఏ టైం పదిహేను వేలు అయితే ఇవ్వటం జరుగుతుంది సార్. దానివల్ల అలాంటి వాళ్ళకి ఎలాంటి లబ్ధి చేకూరుతుందంటారు?
ఇప్పుడు వాళ్ళు మొత్తంగా ఎంతమంది ఉంటారంటారు? చాలా తక్కువ సంఖ్య. ఇది వాళ్ళ నంబరు లక్షకి కనీసం ఒక యాభై అరవై మంది కూడా ఉంటారు. ఆ యాభై అరవై మందికి ఇచ్చే వాళ్ళలో వాళ్ళ అవసరాలు అట్లా ఉన్నాయి. ఏది కిడ్నీస్ పాడయి డయాలసిస్ చేసుకునేవాళ్ళు, పూర్తి వైకల్యంతో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి అవసరమేనండి. వాళ్ళకి ప్రభుత్వం తరఫున ఇవ్వటం మటుకు హర్షించదగిన విషయమే. ఇది ఆయన తీసుకున్నటువంటి మంచి స్టెప్గానే మనం చెప్పుకోవచ్చు.
మరి ఇంకో పక్కన చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకుండా బయట బయటే తిరగటం, ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి ఎలా చూడాలంటారు ఈ పరిస్థితి అంతా?
అవి పొలిటికల్ ఇష్యూస్, వాళ్ళు రాజకీయ నాయకులు వాళ్ళు అభిప్రాయాలు వాళ్ళు ఎట్లా ఉంటే అట్లా అండి. దాన్ని మనం విమర్శించేది లేదు, కానీ దాని మీద మనం చేసే కామెంట్ కూడా ఏం లేదు.
సార్, ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక ఈ సామాజిక భద్రతా పెన్షన్ల విషయం వల్ల ప్రధానంగా ఖజానా మీద మోయలేని భారం పడుతుంది. మరి గతంలో నేను ఇస్తేనేమో శ్రీలంక అయిపోతుంది అన్నారు, ఇప్పుడు Chandrababu నాయుడు గారు ఇస్తే ఏమైనా సింగపూర్ అవుతుందా అంటూ మరి వైసీపీ నాయకులు చాలామంది మాట్లాడుతున్నారు కదా సార్.
అంటే ఇప్పుడు మనం బిఫోర్ Chandrababu నాయుడు గారు దీపైనాటికి నాకున్న అవగాహన ప్రకారం రెండు లక్షల అరవై ఎనిమిది వేల కోట్లు సమ్ ఉందండి. ఏది అప్పు. అందులో కంబైన్ స్టేట్ నుంచి వచ్చింది ఒకటి నలభై దాకానో ఎంతో ఉందండి. ఈయన ఒక లక్ష కోట్లు, లక్ష తొంభై వేల కోట్లు ఆయన అప్పు తెచ్చారు. దానికి తగ్గ అభివృద్ధిని చూపించారు. కానీ ఈ రోజున మీడియా ద్వారా, పేపర్ల ద్వారా, ఏంటి ప్రభుత్వం ప్రకటిస్తున్న ద్వారా చూస్తుంటే పదమూడున్నర లక్షల నుంచి పద్నాలుగు లక్షల దాకా ఉందన్నారు. మొన్న Chandrababu నాయుడు గారు ఒక సమావేశంలో ఎక్కడో అరవై ఆరు వేల కోట్ల రూపాయలు మనం వడ్డీ కట్టాలి, అరవై ఆరు వేల కోట్ల రూపాయలు అరవై ఆరు వేల కోట్లు కట్టాలి అంటున్నారు. వీటికంటే ఇప్పుడు మీరు అన్న మా పాయింట్ ఒకటి గుర్తుపెట్టుకోండి. సామాజిక పెన్షన్లకి ఓ రెండు వేల ఐదు వందల కోట్లు లేకపోతే మూడు వేల కోట్లు అవుతుంది అనుకోండి నెలకి. మొత్తం పన్నెండు నెలల బడ్జెట్లో పన్నెండు మూడు ముప్పై ఆరు వేల కోట్లు అవుతుంది. ఏమండి, మన దాదాపు బడ్జెట్ ఎట్లా ఉంది, రెండున్నర లక్షల కోట్ల దాకా ఉంది బడ్జెట్. రెండున్నర లక్షల కోట్లు ఇంతమంది వృద్ధులకి మనం చేస్తున్న దానికి అది నా ఉద్దేశంలో చాలా తక్కువ కిందే చెప్పుకోవాలి.
అంటే ఇక్కడ ఇక్కడ విషయం ఏంటంటే మరి నేను చేయలేను కాబట్టే హామీ ఇవ్వలేదని చెప్పి హామీ ఇవ్వలేకపోయాను. అది కూడా అవకాశం ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి గారు మాన్ మేనిఫెస్టోలో పెట్టింది రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఒక ఐదు వందలు మాత్రమే పెంచగలనని చెప్పి ఆయన మేనిఫెస్టోలో పెట్టారు. ఇప్పుడు Chandrababu నాయుడు గారికి ఎలా సాధ్యమైందంటారు? ఇప్పుడు సంపాదన సృష్టి అన్నారు, నేను కూడా అప్పులు తీసుకొచ్చే కదా పంచుతుంది అనే మాట అయితే వాడుతున్నారు కదా సార్. మరి
అండ్ ఇప్పుడు అప్పు తేకుండా జరగదు, కానీ అప్పు తెచ్చింది మీరు మనం ఒక కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకుందాం, తీసుకొని మనం అప్పు తెచ్చుకొని ఇస్తున్నారు కదా అని తెచ్చేసి ఎంజాయ్ చేస్తాం అనుకోండి, మరి ఏమవుతుంది, పరిస్థితి ఎట్లా ఉంటుంది? అలా కాకుండా అప్పు తెస్తున్నాం, తెచ్చిన దానిలో సిక్స్టీ పర్సెంట్ డెవలప్మెంట్ ఖర్చు పెడుతూ ఒక నలభై పర్సెంట్ ఇటువంటి వాటికి ఉపయోగించుకుంటే అరవై పర్సెంట్ కన్స్ట్రక్టివ్ వేలో వెళ్ళినటువంటి అమౌంట్ ఆ ప్రా దాని యొక్క ఆస్తి విలువ పెరుగుతూనే ఉంటుంది. అప్పుడు మన అప్పులు కూడా తగ్గిపోతూ ఉంటాయి. దానివల్ల సంపద సృష్టి అవుతుంది కదా. సంపద సృష్టి అయితే మనం బా అప్పులను కూడా చిన్నగా తీర్చుకునే పరిస్థితి వస్తుంది. అసలు వచ్చిన అప్పు చేసిన అమౌంట్ మొత్తాన్ని ఖర్చు పెట్టేస్తూ ఉంటే మనం ఎట్లా అభివృద్ధి చేస్తామండి?
ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే సార్, మరీ ముఖ్యంగా గమనించాల్సింది, అధికారంలోకి వచ్చిన ఇరవై రోజుల్లోనే దాదాపు ఏడు వేల కోట్లు అప్పు తెచ్చారు అంటూ కొన్ని పత్రికలు అయితే రాయటం జరుగుతుంది.
ఏడు వేల కోట్లు అప్పు కాదు కదండి, ఏడు వేల కోట్లు అప్పు కాదు. కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి ప్రతి ఏది ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభంలో వచ్చేటువంటి అమౌంట్సే ఐదు వేల కోట్లు జిఎస్టీ పన్నుల రూపేణా వచ్చే డబ్బు వచ్చింది. ఐదు వేల తొంభై ఆరు కోట్లు ఎంతో వచ్చింది. దానికి తోడు రెండు వేల కోట్లు ఎంతో వాళ్ళు మొన్న మంగళవారం ఎప్పుడో రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చినట్టున్నారు. రెండు వేలు ఇక ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వస్తూనే ఉంటుంది కదా, ఆ ఆదాయంతో కలిపి మొత్తానికి ఇవి అడ్జస్ట్ చేశారు. సా సాధ్యం కాదు కదా. ఇప్పుడు డెజర్టెడ్, ఇది మన ఫైనాన్షియల్ స్టేటస్ ఏంటంటే డెజర్టెడ్, ఎడారిలాగా అయిపోయింది. అసలు ఆదాయం ఏమీ లేదు అక్కడ. మరి పోగు చేసుకోవాలంటే కొంత అప్పు చేస్తేనే కదా పోగు అయ్యేది. కొంత ఖర్చు పెట్టాలన్నా మరి అభివృద్ధి చేయాలన్నా అప్పు చేయక తప్పదు. అది
ఈ అప్పుల్లో ఉన్న రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడం Chandrababu నాయుడు గారికి సాధ్యమయ్యే పనేనా?
ఏమండి, అది వ్యక్తిగత ఎజెండానా లేకపోతే ప్రజల ఎజెండానా అన్న దాని మీద ఆధారపడి ఉంటుందండి. ఒక నాయకుడికి నిబద్ధత ఉంటే ఏం చేయొచ్చో ఆయన ఇంతకుముందు చేసి చూపించారు. మనం దాని గురించి ఇంకా చెప్పేది Chandrababu నాయుడు గారి గురించి మనకు తెలుసు. ఆయన ఐదేళ్లలో లాస్ట్ ఐదేళ్లలో అభివృద్ధి చేశారా లేదా అని మామూలు వాళ్ళని అడిగినా చెబుతారు. దాని గురించి మనం లేదు. గత ఐదేళ్లలో మనం, నా అభిప్రాయం కాదు, ప్రజలందరి అభిప్రాయం ఏంటంటే అభివృద్ధి జరగట్లేదు, ఇబ్బందులు పడుతున్నాం, అప్పులు అయిపోతున్నాయి అనే భావం ఉంది. అది పరిస్థితి.